నమస్తే నందేవి, welcome to story board. 2024 ఎన్నికలకు BJP వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఇప్పటికే ఎన్డీఏకు 400 సీట్ల లక్ష్యం నిర్దేశించారు ప్రధాని. ఈ లక్ష్య సాధన కోసం పాత మిత్రులను ఆహ్వానిస్తున్నారు. ఏపీలో TDP తో BJP పొత్తు ఖరారైనట్టే కనిపిస్తోంది. TDP తో పొత్తు తెలుగు రాష్ట్రాల్లో కలిసొస్తుంది అన్న అంచనాలు వేసుకున్నారని చర్చ నడుస్తోంది. ఇంతకీ BJP ఆలోచన ఏంటి? TDP తో పొత్తు ఎందుకు పెట్టుకుంటోంది? పొత్తుతో ఏం ఆశిస్తోంది? ఏపీలో పొత్తులపై కొన్నాళ్లుగా సస్పెన్స్ కొనసాగుతోంది. TDP Janasena పొత్తు ఖరారైనా BJP ఇప్పటిదాకా ఏమీ తేల్చలేదు. కానీ ఇప్పుడు కాషాయ పార్టీ పొత్తుకు సానుకూలంగా ఉంది అన్న వాదన వినిపిస్తోంది. అన్ని పరిస్థితుల్ని బేరీజు వేశాక పొత్తుకు సై అనాలి అన్న నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్తున్నారు.
రాజకీయాల్లో ఇష్టాయిష్టాలకు తావుండదు. ఎప్పటికప్పుడు పార్టీల అవసరాలే పొత్తుల్ని నిర్ణయిస్తాయనే వాదన ఎప్పట్నుంచో ఉంది. ఇప్పుడు ఏపీలో కూడా పొత్తు మేఘాలు కరిగినట్టే కనిపిస్తున్నాయి. ఇన్నాళ్లు పొత్తులపై నాంచిన BJP సానుకూల సంకేతాలు ఇస్తోందనే చర్చ జరుగుతోంది. ఏపీలో 2 ఏళ్ల క్రితం నుంచి వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని పవన్ చెబుతున్నారు. chandrababu జైలుకెళ్లిన సమయంలో ఆయన TDP తో పొత్తు ఉంటుందని అధికారికంగా ప్రకటించారు. కానీ BJP మాత్రం ఇప్పటివరకు ఏమీ తేల్చలేదు. ఉన్నట్టుండి BJP అగ్రనాయకత్వం నుంచి chandrababu కి పిలుపు రావడంతో పొత్తు ఖాయమైందనే ప్రచారం జరిగింది. అయితే అటు BJP కానీ TDP కానీ ఏ విషయం బయటకు చెప్పలేదు. కానీ ఇటీవలే amit shah ఓ ఇంటర్వ్యూలో ఏపీలో పొత్తులపై నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. పొత్తులు ఉండవని కొట్టేయకుండా వేచి చూడాలని చెప్పడం కొత్త చర్చకు తావిస్తోంది. TDP తో పొత్తు ఖరారవుతుందని ఏపీ BJP నేతలు కూడా భావిస్తున్నారు. ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేయడం కంటే కలిసి వెళ్లడమే మేలనుకుంటున్నారు.
గాయ్స్, ఈ రోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి. నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. డెల్టా శ్రీహరి పంచతులసి ఇప్పుడు అన్ని మెడికల్ షాపుల్లో లభిస్తుంది.
2014లో BJP, Janasena, TDP కలిసి పోటీ చేసి విజయం సాధించాయి. దీంతో మరోసారి అదే కాంబినేషన్ అయితే తిరుగుండదనే ఆలోచన కనిపిస్తోంది. మరోవైపు రాష్ట్ర BJP నేతల అభిప్రాయ సేకరణలో కూడా మెజారిటీ అభిప్రాయాలు పొత్తుకు అనుకూలంగానే వచ్చాయనే వాదన వినిపిస్తోంది. పైగా ఏపీలో BJP పెద్దగా బలపడలేదని హైకమాండ్ లెక్కలేసుకుందని చెబుతున్నారు. TDP తో పొత్తు పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాతే chandrababu కు ఆహ్వానం వచ్చి ఉంటుందని ఏపీ BJP నేతలు కూడా అంచనా వేస్తున్నారు. chandrababu ఢిల్లీ పర్యటనపై TDP వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. నిజానికి BJP TDP మధ్య పొత్తుకు పెద్దగా ఇబ్బందులు లేవని, రెండు పార్టీల మధ్య సుదీర్ఘ బంధం ఉందని రెండు పార్టీల శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. పొత్తు పెట్టుకున్నప్పుడల్లా రెండు పార్టీలకు మంచి ఫలితాలొచ్చాయని చెబుతున్నారు. పొత్తు ఖచ్చితంగా ఉభయకుశలోపరి అవుతుందని అంచనా వేస్తున్నాయి. ఏపీలో రాజకీయ పరిణామాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్న BJP అగ్రనేతలు రాష్ట్ర నేతల అభిప్రాయాలు కూడా తీసుకున్నాకే పొత్తు నిర్ణయానికి వచ్చారనే చర్చ జరుగుతోంది.
2019లో BJP ఒంటరి పోరాటం చేసి 1% ఓట్లు, ఒక్క ఎంపీ కూడా 25లో రాలేదు, ఒక్క ఎమ్మెల్యే రాలేదు. ఆ పరిస్థితి ఈసారి ఉండకూడదని గత 4-5 సంవత్సరాలు బట్టి BJP పొత్తు కోసం ప్రయత్నం చేసి జనసేనతో పొత్తుతో వెళ్ళింది. ఒకటి పార్లమెంట్ సెషన్ అయిపోగానే ఇంకా ysrcp అవసరం కూడా లేదు. అందువల్ల TDP తో పొత్తు మనం మాట్లాడుకున్నారు, చాలా వరకు అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు.
2014 కాంబినేషన్ రిపీట్ చేస్తే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుందనే లెక్కలు వేసుకుని ఉండొచ్చు. బీజేపీకి కూడా దక్షిణాదిన బలమైన మిత్రుల అవసరం ఉంది. పైగా ప్రధాని modi ఎన్డీఏకి 400 సీట్లు గెలవాలనే టార్గెట్ ఇచ్చారు. ఈ లక్ష్యం నెరవేరాలంటే కూటమిలో మిత్రపక్షాల సంఖ్య పెంచుకోవడం తప్పనిసరి. దీనికోసమే పాత మిత్రుల్ని ఆహ్వానిస్తున్నారనే వాదన వినిపిస్తోంది.
देश का मिजाज एनडीए को तो 400 पार कर ही के रहेगा, लेकिन भारतीय जनता पार्टी को 370 सीट अवश्य देगा। bjp को 370 सीट और एनडीए को 400 पार।
ఏపీలో బలపడటానికి bjp కొన్ని ప్రయత్నాలు చేసిన మాట నిజం. కానీ అనుకున్నంత ఫలితం కనిపించలేదు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్ని మార్చి ట్రై చేసినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కాపు మంత్రంతో ముందుకెళదామని చూసినా కుదరలేదు. రకరకాల ప్రయోగాలకు ప్రయత్నించినా ఎక్కడా సరైన ఫలితం కనిపించలేదు. పొత్తు దిశగా కొన్నాళ్లుగా వరుస పరిణామాలు జరుగుతున్నాయనే వాదన కూడా ఉంది. గతేడాది bjp రాష్ట్ర అధ్యక్షుడిగా సోము వీర్రాజును తప్పించి పురంధేశ్వరికి బాధ్యతలు అప్పగించారు. దీంతో ఏపీ bjp నేతల్లో కూడా స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. నిజానికి TDP bjp కలిసినప్పుడు మంచి ఫలితాలొచ్చాయి. TDP bjp పొత్తు పాత సంగతే కాబట్టి రెండు పార్టీల మధ్య ఓట్ల బదిలీ కూడా సాఫీగానే జరుగుతుందనే అంచనాలున్నాయి. దక్షిణాదిలో ఇప్పుడు బీజేపీకి నమ్మకమైన మిత్రపక్షం కావాలి. TDP bjp పొత్తు విషయంలో మొదట్నుంచి రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చే నిజమయ్యే అవకాశం ఉందని అంటున్నారు. bjp అన్ని రకాల సమీకరణలు లెక్కలోకి తీసుకునే TDP తో పొత్తుకు ముందుకు రావచ్చని విశ్లేషకుల అంచనా. ఎన్డీఏలో ఇప్పటికే janasena భాగస్వామిగా ఉంది. janasena మిత్రపక్షం కాదని bjp ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు janasena TDP తో పొత్తు పెట్టుకుని మైత్రి తప్పనిసరని పదే పదే చెబుతోంది. పవన్ సందర్భం దొరికినప్పుడల్లా పొత్తు ఎందుకు అవసరమో చెబుతూ వచ్చారు. ఈ వాదనను కూడా పరిగణలోకి తీసుకుని గత చరిత్రను విశ్లేషించుకుని పొత్తుకు bjp సానుకూలంగా ఉందనే చర్చ జరుగుతోంది. అసలు గతంలో TDP తో పొత్తే వద్దనుకున్న bjp ఇప్పుడు సానుకూలంగా మారిందనే వాదన వెనుక ఏం జరిగిందనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. రాజకీయాల్లో పరిస్థితులే అభిప్రాయం మార్చుకోవడానికి అవకాశం ఇచ్చి ఉండొచ్చని అంటున్నారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనే విషయాన్ని రాజకీయ వర్గాలు గుర్తు చేసుకుంటున్నాయి. ఏపీలో TDP బలాన్ని కూడా bjp అంచనా వేసుకున్నాకే పొత్తుకు సానుకూలంగా ఉందనేది మరో వాదన. ఏపీ బీజేపీలో వర్గం TDP బలాన్ని తక్కువ చేసి చూపి అగ్రనేతల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిందనే అభిప్రాయాలున్నాయి. కానీ అది నిజం కాదని తేలడంతో అగ్రనేతలు ఎట్టకేలకు chandrababu ను పిలిచారనే చర్చ జరుగుతోంది.
ఏపీలో TDP కి బలమైన పునాదులు, పటిష్టమైన ఓటు బ్యాంక్, గట్టి క్యాడర్ ఉందన్న సంగతి మర్చిపోవద్దని ఏపీ BJPలో మరో వర్గం గట్టిగా వాదించింది. ఈ వాదనే వాస్తవానికి దగ్గరగా ఉండడంతో అగ్రనేతలు మనసు మార్చుకుని ఉండొచ్చని కాషాయ శిబిరం చెబుతోంది. మొత్తం మీద కొద్ది రోజుల్లోనే ఏపీలో పొత్తుల సినిమాకి శుభం కార్డు పడే సూచనలున్నాయి. ఇన్నాళ్లు వ్యూహాత్మక మౌనం పాటించిన BJP ఇక కూటమి రాజకీయాన్ని ఏ దిశగా తీసుకెళ్తుందనేది చూడాలి. ఇప్పటికే పొత్తులో ఉన్న TDP, Janasena కొంతవరకు ఎన్నికల వ్యూహాన్ని వర్కౌట్ చేశాయి. మరి దీనికి BJP ఎలాంటి టచ్ ఇస్తుందనేది తేలాల్సి ఉంది. TDP, Janasena చేయించిన సర్వే ఫలితాలకు తోడుగా తమ దగ్గరున్న ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగా BJP వ్యూహాలు మారుస్తుందా లేదా అనే చర్చ జరుగుతోంది. అల్టిమేట్గా లోక్సభ ఎన్నికల కోసం తిరుగులేని వ్యూహం రచిస్తూనే పనిలో పనిగా ఏపీలో కూటమి సర్కార్ సాకారం కావడానికి ఎలాంటి ప్లాన్ వేస్తారనేది చూడాల్సి ఉంది. పొత్తు కుదిరాక BJP ఎలాంటి సూచనలు చేస్తుంది, chandrababu, పవన్ ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఇంకేమైనా కొత్త వ్యూహాలు తెరపైకొస్తాయా లాంటి అంశాలపై స్పష్టత రావాల్సి ఉంది.
ఏపీలో TDP తో BJP పొత్తుకు కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఈ పొత్తుపై BJP కొన్ని అంచనాలు పెట్టుకుందన్న చర్చ జరుగుతోంది. మరి అంచనాలేంటి? వాటిని ఎలా నిజం చేసుకుంటారు?
TDP తో పొత్తు పెట్టుకుంటే అడ్వాంటేజ్ అవుతుందని BJP లెక్కలేసుకుందనే చర్చ జరుగుతోంది. ఏపీలో TDP ప్రధాన ప్రతిపక్షం. ఇటీవల TDP గ్రాఫ్ పెరిగిందనే వాదన కూడా వినిపిస్తోంది. TDP ని మిత్రపక్షంగా మార్చుకుంటే ఆ పార్టీ బలాన్ని ఎన్డీఏకు ఉపయోగించుకోవచ్చనేది BJP వ్యూహంగా కనిపిస్తోంది. ఏపీలో 7 నుంచి 8 ఎంపీ సీట్లు అడగాలనే ఆలోచనతో BJP ఉన్నట్లు చెబుతున్నారు. అలా సీట్లు తీసుకుంటే సొంత బలంతో గెలవలేమని, TDP తోడైతే మెజారిటీ సీట్లు గెలవచ్చనే యోచనతో BJP ఉండొచ్చని అంటున్నారు. ఏపీలో 25 ఎంపీ సీట్లున్నాయి. ఇదేం చిన్న సంఖ్య కాదు. మెజారిటీ ఎంపీ సీట్లు గెలిస్తే ఖచ్చితంగా అడ్వాంటేజ్ అవుతుంది. అందుకే BJP పొత్తుకు మొగ్గు చూపొచ్చనే వాదన గట్టిగా వినిపిస్తోంది. పైగా TDP తో పొత్తు కేవలం ఏపీలోనే కాదు, అంతకు మించి వర్కౌట్ అవుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. ఈసారి తెలంగాణలో 7 నుంచి 8 ఎంపీ సీట్లు గెలుస్తామని BJP లెక్కలేసుకుంటోంది. తమ బలానికి తెలంగాణలో TDP ఓటు బ్యాంకు తోడైతే గెలుపు ఖాయమనే అంచనాలు వేసుకుంటోంది. తెలంగాణలో TDP ఓటు బ్యాంక్ నిర్ణయాత్మక శక్తిగా ఉంది కాబట్టి పొత్తుతో అక్కడా కలిసొస్తుందనే లెక్కలు వేసి ఉండొచ్చని చెబుతున్నారు. ఇలా ఒకే పొత్తుతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ లబ్ధి పొందొచ్చనే ఆలోచన BJP చేస్తోందనే వాదన వినిపిస్తోంది.
గాయ్స్, ఈ రోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి. నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. డెల్టా శ్రీహరి పంచతులసి ఇప్పుడు అన్ని మెడికల్ షాపుల్లో లభిస్తుంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ TDP కి ఉన్న సంప్రదాయ బలాన్ని వాడుకుంటే ఎన్డీఏకి ఎక్కువ లబ్ధి కలుగుతుందనే చర్చ కూడా జరుగుతోంది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలుపుకుంటే 42 ఎంపీ సీట్లున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 20 సీట్లకు అటు ఇటుగా గెలుచుకుంటే మంచి నంబర్ అవుతుందనేది BJP లెక్క అనే వాదన వినిపిస్తోంది. అలా గెలవాలంటే TDP తో పొత్తు బాగా ఉపయోగపడుతుందని BJP భావిస్తోందనే చర్చ జరుగుతోంది. ప్రతి పొత్తు వర్కౌట్ అవుతుందనే గ్యారంటీ లేదు. ఒక్కసారి బూమ్రాంగ్ అయ్యే అవకాశాలుంటాయి. ఓటు బ్యాంక్, ఆలోచనలు, పనితీరు ఇలా ఎక్కడో చోట తేడా కొట్టి అనుకున్న ఫలితం రాకపోవచ్చు.
కానీ TDP తో పొత్తుతో అలాంటి ఇబ్బందులు ఉండవనే చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే TDP BJP ది పాత పొత్తే, రెండు పార్టీల క్యాడర్కే కాదు ఓటర్లకు కూడా అలవాటైన పొత్తే అనే వాదన ఉంది. ఎన్టీఆర్ కాలం నుంచి ఈ రెండు పార్టీలకు పొత్తులో ఉన్న చరిత్ర ఉంది. కాబట్టి ఓట్ల బదిలీ కూడా సాఫీగా జరుగుతుందనే లెక్కలున్నాయి. పైగా ప్రత్యేక Telangana రాష్ట్రం ప్రకటించిన తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లోనూ తెలంగాణలో పొత్తు ఫలితాలు బాగున్నాయనే చర్చ జరుగుతోంది. ఓ రకంగా జీహెచ్ఎంసీ పరిధిలో కూటమికే మెజారిటీ సీట్లొచ్చాయి. ఇది ఖచ్చితంగా పొత్తు మ్యాజిక్కేనని BJP లో చర్చ జరిగిందనే వాదన వినిపిస్తోంది. ఈసారి కూడా ఏపీతో పాటు తెలంగాణలో అలాంటి మ్యాజిక్ జరుగుతుందని BJP ఆశిస్తుండొచ్చనే అభిప్రాయాలున్నాయి. తెలంగాణలో 7 నుంచి 8 సీట్లు ఆశిస్తున్న BJP TDP పొత్తుతో వాటిని ఖాయం చేసుకోవడంతో పాటు ఒకటో రెండో అదనపు సీట్ల కోసం కూడా ప్రయత్నించొచ్చనే వాదన లేకపోలేదు. ఏపీలో TDP Janasena ఓటు బ్యాంకుకు modi ఆదరణ తోడైతే ఇక్కడ మెజారిటీ సీట్లకు ఢోకా ఉండదనేది BJP లెక్క అయిండొచ్చని చెబుతున్నారు. ఇలా అన్ని అంశాలు బేరీజు వేసుకున్నాకే BJP TDP తో పొత్తుకు సానుకూల నిర్ణయానికి వచ్చుంటుందనే అంచనాలున్నాయి. TDP BJP Janasena పొత్తుతో ముందుగా తెలంగాణలో భారీగా ప్రయోజనం చేకూరుతుందని అంచనా వేస్తున్నారు. BJP Janasena పొత్తు ఉన్నా తెలంగాణలో దూకుడుగా ముందుకు వెళ్లలేకపోయిన ఈ రెండు పార్టీలు ఇప్పుడు TDP ఎంట్రీతో దూకుడు పెంచేందుకు అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు దక్షిణ Telangana జిల్లాల్లో TDP, ఉత్తర తెలంగాణలో BJP, ఓవరాల్గా Janasena పవన్ చరిష్మా పనిచేస్తే తెలంగాణలో అనుకున్న ఎంపీ సీట్లు తేలిగ్గా గెలుస్తామని BJP అంచనా వేసుకుంటుండొచ్చు. అలాగే ఏపీలో గతంలో TDP తో పొత్తు పెట్టుకున్నప్పుడు మాత్రమే ప్రభావం చూపిన BJP కూడా ఇప్పుడు ఉనికి కాపాడుకోవడం ఖాయమేనని అంచనాలున్నాయి. ఇలా అన్ని రకాలుగా పొత్తు తమకు ఉపయోగపడుతుందని లెక్కలేసుకున్నాకే BJP సానుకూల నిర్ణయానికి సుముఖంగా ఉందనే చర్చ జరుగుతోంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. 2024 ఎన్నికల దిశగా కీలక అడుగులు పడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో TDP Janasena పొత్తు ఖాయమైంది. BJP కూడా తమతో కలిసి వస్తుందని pawan kalyan ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు TDP తో కలిసేందుకు BJP నేతలు ససేమిరా అన్నారు. కానీ సడన్ గా మార్పు మొదలైందనే సంకేతాలు వస్తున్నాయి. ఇప్పటివరకు TDP తో పొత్తుపైన వ్యతిరేకంగా స్పందించిన నేతలు ఒక్కసారిగా మెత్తబడినట్లు కనిపిస్తోంది. పొత్తు నిర్ణయంపైన స్పందించకపోయినా పార్టీ నాయకత్వం పరిశీలిస్తుందనే సానుకూల సంకేతాలిస్తున్నారు. వీరంతా అగ్రనాయకత్వం మనసు మారిందని గమనించే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఏపీలో BJP విడిగా చూస్తే బలహీనంగా కనిపిస్తున్నా TDP తో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి మంచి ప్రదర్శన చేసిందనే లెక్కలున్నాయి. అటు BJP కూడా తాము బలపడ్డంతో పాటు TDP కి కూడా తమకు ఉన్న తక్కువ ఓట్లు కూడా తేలిగ్గా బదిలీ అవుతాయనే వాదన వినిపిస్తున్నారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి పోటీ తప్పదనే సంకేతాల తరుణంలో కొన్ని చోట్ల తమ ఓటు బ్యాంకు కూడా కీలకం కావచ్చనేది BJP వాదన. ఇలా పొత్తు ఉభయకుశలోపరిగా ఉంటుందనే అభిప్రాయాలున్నాయి. పొత్తుతో TDP కి వచ్చే లబ్ధి సంగతి పక్కన పెడితే తమకు ఖచ్చితంగా లాభమేననే లెక్కలు వేసుకున్నాకే పొత్తు విషయంలో సానుకూలంగా ఉన్నారనే చర్చ బాగా జరుగుతోంది.
ఏపీ cm jagan ఎన్డీఏలోకి వచ్చే అవకాశమే లేదు. బయట నుంచి మద్దతు ఇవ్వాలనే విధానానికి వైసీపీ కట్టుబడి ఉంది. అలాంటప్పుడు పాత మిత్రపక్షం TDP తో కలిసి వెళ్లడం బెటర్ అన్న నిర్ణయానికి BJP వచ్చుండొచ్చన్న చర్చ నడుస్తోంది.
విపక్షాలు ఇండియా కూటమి ఏర్పాటు చేశాక bjp కూడా ఎన్డీఏని బలోపేతం చేసే పనిలో పడింది. పాత మిత్రుల్ని ఆహ్వానిస్తోంది. ఆ క్రమంలోనే TDP తో కూడా పొత్తుకు ముందుకు రావచ్చనే చర్చ ఢిల్లీ వర్గాల్లోనూ జరుగుతోంది. దక్షిణాదిలో BJPకి ఎలాగో మిత్రుల అవసరం ఉంది. ఇక ఏపీలో TDP బలమైన పార్టీగా ఉంది. పైగా పొత్తుకు సుముఖంగానే ఉంది. అలాంటప్పుడు పొత్తు పెట్టుకుంటే మంచిదే కదా అనే యోచనలో bjp ఉందనే వాదన వినిపిస్తోంది. ఏపీలో అధికార పార్టీ వైసీపీ కేంద్రంతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్నా పొత్తుకు మాత్రం సిద్ధంగా లేదు. బయట నుంచి అంశాల వారీగా మద్దతు ఇస్తామనే వైఖరికే కట్టుబడి ఉంది. అలాంటప్పుడు పొత్తు పెట్టుకుంటే TDP మినహా మరో బెటర్ ఆప్షన్ లేదని కూడా bjp లెక్కేసిందని చెబుతున్నారు. ఏపీలో ఒంటరిగా పోటీ చేస్తే ఉపయోగం ఉండదనే స్థిర నిర్ణయానికొచ్చాకే పొత్తు దిశగా ఆలోచనలు చేస్తోందనేది హస్తిన వర్గాల మాట. ఏపీలో TDP తో పొత్తు పెట్టుకుని సొంత బలం పెంచుకుంటే మంచిదే కదా అని bjp ఆలోచన చేస్తోందనే చర్చ జరుగుతోంది. ఒంటరిగా పోటీ చేస్తే ఏం జరుగుతుందో గత ఎన్నికల్లో అనుభవమైందని bjp గుర్తు చేసుకుంటోంది. మరోసారి అవే రకమైన ఫలితాలొస్తే ఉపయోగం ఏంటనే లెక్కలు వేసుకుని పొత్తు దిశగా అడుగులు వేస్తోందనేది ఆ పార్టీ నేతలు అంతర్గతంగా చెప్పే మాట. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టుకు ముందుగా 4 నెలల క్రితం ఒకసారి amit shahతో chandrababu భేటీ అయ్యారు. ఆ తర్వాత chandrababu అరెస్ట్ అవడం, బెయిల్ మీద బయటికి రావడం, ఈ క్రమంలో chandrababu amit shahతో పొత్తు విషయం మాట్లాడడం మళ్లీ కుదరలేదు. chandrababu అరెస్టు సమయంలో నారా లోకేష్ 2 సార్లు amit shahతో భేటీ అయ్యారు. తండ్రి అరెస్ట్, ఏపీలో జరుగుతున్న పరిణామాల మీద వివరించారు. ఆ సమయంలో TDP తో పొత్తు విషయంలో bjp వెనక్కి తగ్గిందని కూడా వార్తలొచ్చాయి. chandrababu నాయుడు జైలు నుంచి బయటకు రావడం, జైల్లో ఉన్నప్పుడే janasena తో పొత్తు ప్రకటించడం దూకుడుగా ముందుకు వెళుతుండటంతో bjp TDP తో పొత్తుకు ఆసక్తిగా ఉందని చెబుతున్నారు. chandrababuకు తమ అవసరం ఉంది, కానీ తమకు TDP అవసరం లేదన్నట్లుగా మొన్నటి వరకు bjp వ్యవహరించింది. కానీ ఇప్పుడు మనసు మార్చుకుందని, కూటమి కోణంలో ఆలోచించి పొత్తుకు సుముఖంగా ఉందనే వాదన వినిపిస్తోంది. దీర్ఘకాల ప్రయోజనాలు, విజయాన్ని ఖాయం చేసుకోవడం, 400 సీట్ల లక్ష్యం సాధించడం లాంటి బహుముఖ లక్ష్యాల సాధనకు పొత్తుకు మించిన ఎత్తు లేదని bjp భావిస్తోందనే చర్చ జరుగుతోంది. 2014లో కూటమి ప్రదర్శన బాగుంది. గత 5 ఏళ్లుగా పొత్తు లేకపోయినా మూడు పార్టీల మధ్య అంతర్గత అవగాహన ఉందనే చర్చ జరిగింది. ఓటు బ్యాంకు విషయంలోనూ మూడు పార్టీలకు పోలికలు ఉండడం కలిసొస్తుందనే అంచనాలున్నాయి. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తర్వాత హిందూ ఓటు బ్యాంక్ modi వెనుక పోలరైజ్ అవుతుందని భావిస్తున్నారు. కాపులు pawan kalyanతో ఉన్నారనే వాదన ఉంది. కమ్మ ఓటర్లు TDPకి జై కొడతారని, అలా కూటమికి ఓటు బ్యాంక్ పెరుగుతుందని పార్టీలు లెక్కలేస్తున్నాయి. ఏపీలో సింగిల్గా పోటీ చేయడం వర్కౌట్ కాదనే నిర్ణయానికొచ్చే పొత్తుల చర్చల కోసం chandrababuను పిలిచినట్లు కనిపిస్తోంది. మొదట నాంచివేత ధోరణితో తమకేదో అడ్వాంటేజ్ వస్తుందనే లెక్క వేసుకున్నా మరీ సాగదీస్తే నష్టం కూడా రావచ్చనే అంచనాతో bjp అప్రమత్తమైనట్టు కనిపిస్తోంది. modi రాకముందు BJPకి ఇప్పుడు పార్టీకి చాలా తేడా ఉంది. ఏ రాష్ట్రంలోనూ గుడ్డిగా ఎన్నికలకు వెళ్లడం పార్టీ నైజం కానే కాదు. ఖచ్చితంగా వ్యూహరచన ఉంటుంది. ఏపీ విషయంలో కూడా వ్యూహం రెడీ చేసుకుని ఇన్నాళ్లు మౌనం పాటించారనే వాదన వినిపిస్తోంది. రెగ్యులర్గా ఏపీ bjp నేతలతో అగ్రనేతలు టచ్లో ఉంటున్నారు. సందర్భం వచ్చినప్పుడల్లా పవన్ bjp అగ్రనేతల్ని కలుస్తూనే ఉన్నారు. ఎక్కడా టచ్ పోకుండా చూసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ పొత్తు సంకేతాలా కాదా అనే ప్రశ్నలు కూడా మొదట్నుంచి ఉన్నాయి.
చివరకు పొత్తు చర్చలకు chandrababu ను ఆహ్వానించారనే ప్రచారం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో మొదట్నుంచి బలం లేని bjp TDP తో పొత్తుతోనే కొన్ని సీట్లు గెలుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా పాత మిత్రుడి అండతో మంచి ఫలితాలు సాధించొచ్చని నమ్ముతున్నట్లు కనిపిస్తోంది. TDP తో పొత్తును ఎగ్జిక్యూట్ చేయడం తేలిక అనే ఆలోచనే bjpని ముందుకు నడిపిస్తోందనే చర్చ కూడా ఉంది. విడివిడిగా TDP bjpకి ఉన్న బలం కంటే పొత్తులో ఎక్కువగా ఓట్లొస్తున్నాయనే చర్చ కూడా ఉంది. పొత్తు ఉన్నప్పుడు తటస్థుల ఓట్లు కూడా ఎక్కువగా కలిసొస్తున్నాయని రెండు పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. గతం నుంచి పొత్తే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్గా మారి రెండు పార్టీలకు కలిసొస్తోంది. అలాంటప్పుడు అచ్చొచ్చిన పొత్తును ఎందుకు కాదనాలనే కోణంలో bjp ఆలోచిస్తుండొచ్చనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. మొత్తం మీద ఎవరు అవునన్నా కాదన్నా TDP తో పొత్తు తమకు బాగా కలిసొచ్చిందనేది bjp లెక్క. కొన్ని అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయినా రెండు పార్టీల మధ్య ప్రత్యేక శత్రుత్వం లేదనే చర్చ కూడా ఉంది. అటు bjpలోనూ ఇటు TDPలోనూ కొందరు నేతలు పొత్తు కోసం ఎప్పట్నుంచో ప్రయత్నిస్తున్నారు. దీంతో రెండు పార్టీల్లోనూ మెజారిటీ క్యాడర్ పొత్తు ఖాయమనే నమ్మకంతోనే ఉంది. దీంతో కోఆర్డినేషన్కు కూడా సమస్య ఉండదని భావిస్తున్నారు నేతలు. మరోసారి కేంద్రంలో అధికారానికి కలిసొచ్చే పొత్తును ఎందుకు కాదనుకోవాలని bjp ప్రశ్నించుకుంటోంది. త్వరలోనే పొత్తుపై సానుకూల నిర్ణయం రావచ్చనే సంకేతాలొస్తున్నాయి. ఇప్పటికే ఎన్ని సీట్లు, ఎవరెక్కడ పోటీ చేయాలనే ప్రాథమిక చర్చలు కూడా జరిగాయనే ప్రచారం జరుగుతోంది. మరి ఎన్నికల్లో కూటమి ఎలాంటి ప్రదర్శన ఇస్తుందనేది చూడాల్సి ఉంది. bjp అనుకున్నట్లుగా ఎన్డీఏకు TDP పొత్తు ఏ మేరకు కలిసొస్తుందనే విషయం తేలాల్సి ఉంది.